ఫ్రెండ్స్, కిన్నెరసాని మొత్తం తిరిగి వచ్చిన నాలుగు లొకేషన్లకు పోయినా అసలు అటాక్ టచింగ్ కూడా లేదు. తూటు మండలంలో ఏ మాకు ఫ్రాగ్ ఇక్కపోద్ది. ఆ ఫెన్సింగ్ ఫెన్సింగ్ మొత్తం గడ్డే. ఇక ఇది గట్టు, గట్టు మీద కాలు పెట్టేసాయి. బాబా చూసినా రైట్ సైడ్ దారులు ఉంటే మస్తు ఉండేది, దారి ఉంటే మస్తు ఉండేది. దారే లేదు. అయినా సరే ప్రయత్నిస్తాను ఏమన్నా షికారు అయిద్ది అని. సూపర్గా ఉంది ఇది. అమ్మయ్యా, గడ్డ దొరికింది అయ్యా. ఇంత నీళ్ళలో వచ్చి ఇంత కష్టపడితే ఒక్క చేప కూడా పడకపోతే ఎట్లా? రావటం ఒక ఎత్తు, పోవడం ఒక ఒక ఎత్తు. అద్దం అద్దం లెక్క ఉంది లొకేషన్, మామూలు లేదు అసలు. లాస్ట్ అండ్ ఫైనల్ లంబాడి బోర్డుకు పోదాం. కష్టపడి ఎట్లా ఒకటి ఇంత దూరం వచ్చినాం కాబట్టి. లొకేషన్ మామూలు లొకేషన్ కాదు. ఒక్క చేప అంటే ఒక చేప ఎటాక్ అంతే, అది కూడా బయటకు కూడా రాలేదు. ఇక ముల్లంపుట చదువుకొని బయలుదేరుతాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఇటు వచ్చిన పొద్దున పోయి అటు ఆరింటికి పోయి ఇది పక్కన వాళ్ళని కొట్టుకోతే ఆడపోతే ఎన్ని వేసారు
విన్నానా?
పోయి అడిగిపోద్ది. అది మళ్ళీ ఇంకే నా నుంచి ఆడుకుంటుంది. ఇంత ఫాస్ట్గా లాగుతుంది ఫ్రెండ్స్.
అవి తింటే హార్ట్ అటాక్ రాదంటన్నా.
ఇదేంటనా ఏమో మరి.
మొన్న నేను అందులో చూసిన.
ఈ చెప్పు కట్టు సీతాలు అంటారు చూసినావా, సేమ్ ఎట్లా ఉంటాయి అవి కూడా.
ముల్లంక తింటే హార్ట్ అటాక్ రాదంట. మనం ఏంటి ఇది ఎందుకు పడ్డదని అనుకుంటాం.
ఏముంటుంది అన్న, మొత్తం ముళ్ళకంపే కదా, పలస ఉంటుంది ముళ్ళకంప.
ఆ,
ఏమైనా దమ్ము ఉందంటే సరే అనుకోవచ్చు. అట్లా లాకపోతుంది లోన కానీ పట్టుపట్లు ఆడిస్తుంది బిడ్డ.
ఇది
అది కింద మింగుతుంది బాంబు ఫిష్. చిన్న రాగానే మింగింది కూడా తెలియదు, చిన్న లోన వేసుకొని పోతా ఉంది.
ఆ,
ఎంత జారిపోతుంది చూడు, మామూలు జారట్లే. బాంబు గుమ్ముడు బాంబు పెద్దదే ఉంది పాప.
అదే అదే. పోయింది
చెప్పాను పెద్ద పాపరాని. ఇది జబర్దస్త్ రికార్డ్ సైజ్ లంఫిష్. దీనికి చేతం పట్టుకుంటే కోసి పడేస్తుంది. ఏమంటావు సింహ? ఆగు బిడ్డ ఆగు, పట్టుకొని.
కొంచెం దగ్గర పట్టుకోండి ఇంకా.
ఏ సరిగ్గా ముళ్ళు గుచ్చుకుంటుందన్నా,
ఆహా, వైరు వైరు.
అది వైరే పైకి లెగుతుంది కదా అది.
ఆ, మంచి సైజు.
ఈ సైజు కొద్ది కుచ్చుకుంటుంది, లంబం ప్లేడే పైన కింద అయితే ఏం కాదు కానీ ఇది సైజు.
ఇది.
ఇలాంటి నాలుగు పడితే చాలు. లే లే అది సైజు ఫ్రెండ్స్ ఫిష్. ఆగరాదు కొద్దిసేపు పట్టుకునేదాకా ఆగనంటవా?
ఇంకోటి లైన్లో ఉందా? నీళ్లు పారుతున్నాయి, నీళ్లు పారకెళ్ళి బరాబర్ పడతాయి. పట్టు కాటదా? ఏ ఒక సెకండ్ పీకితుందా ఇదే దాని బదిలాడుతున్నావు నువ్వు. ఇది కానీ చూడండి, కండ కండ పీకేసిండు మా వాడు దీన్ని, చాలా రాకపోతే. ఫ్రెండ్స్ చీకటి పడుతుంది, ముగిస్తున్నా ఇక. ఇంకొంచెం ఉంటే పడతాయి కానీ కనబడుతుంది, వీడియో రాదు. ఉన్న వరకు ఈ ప్రస్తుతానికి అయితే అయ్యి బరాబర్ పడతాయి ఇంకా. Okay friends, bye.